Welcome to my channel. నేను ఈరోజు బంగినపల్లి కాయలు ముక్కల్ని ఎలా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ముందుగా ఇలా బద్దల్లా చేసేసుకోవాలి. ఈ బద్దల్లా చేసుకొని స్టోర్ చేసుకుంటే, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక సంవత్సరం పాటు ఉంటాయి. రసాలు కూడా ఇలాగే స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే చిన్న చిన్న బ్యాగుల్స్ వాటిలో చూసుకొని స్టోర్ చేసుకోవాలి. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు, మనకి ఈ సీజన్లో ఉన్నప్పుడే స్టోర్ చేసుకుంటే కనుక వర్షాకాలం అవి వచ్చినప్పుడు మనం ఏది కావాలనుకుంటే అది చేసుకోవచ్చు. పిల్లలకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా చేసి పెట్టుకోవచ్చు. ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఇప్పుడు స్టోర్ చేసుకోవాలి. ఎక్కువ కాయలు ఉన్నప్పుడు ఇలా స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. అయ్యైనా పాడైపోతున్నాయి అనుకుంటే. తడి లేకుండా ఇలాగ జిప్పు కవర్ లాంటివి తీసుకోవాలి. ఈ కవర్లో నేను మీషోలో ఆర్డర్ ఇచ్చాను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు దొరుకుతాయి మీషోలో. మీషోలో అయినా దొరుకుతాయి, ఫ్లిప్కార్ట్లో అయినా దొరుకుతాయి. ఈ కవర్లు తీసుకొని వీటిలోనే స్టోర్ చేసుకోవాలి. కాకపోతే ఈ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా జిప్ వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి.
ఇలా మొగలు పండిపోయినవి ఉంటే కనుక జ్యూస్ లాగా తడి లేకుండా జ్యూస్ లాగా చేసుకొని ఓ ఎయిర్ కంటైనర్లో తడి లేకుండా చూసుకొని దాంట్లోనే పోసుకొని పెట్టుకోవాలి. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకొని కొద్ది కొద్దిగా తాగొచ్చు జ్యూస్ లాగా. బయట కొనుక్కునే బదులు కన్నా ఇలా ఇంట్లో చేసుకున్నవి మంచిది ఆరోగ్యానికి. ఇవి స్టోర్ చేసుకుంటే కనుక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. మనం మధ్య మధ్యలో ఎలాగ ఏది కావాలనుకుంటే అలాగ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టోర్ చేసుకోవాలి. దీన్ని మ్యాంగో డ్రింక్ కింద చేసుకోవచ్చు, ఐస్ క్రీమ్ లాగా చేసుకోవచ్చు, ఐస్ లాగా చేసుకోవచ్చు, ఏదైనా స్వీట్ కావాలనుకున్నా చేసుకోవచ్చు మ్యాంగోతో. మనం ఈ సీజన్లో దొరికినప్పుడు మనం స్టోర్ చేసుకోవాలి. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తాను.
మామిడికాయ జ్యూస్ని ఈ విధంగా స్టోర్ చేసేసుకోవాలి. మన సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక బాక్స్ తీసేసుకొని ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. జ్యూస్ కావాలంటే జ్యూస్ చేసుకోవచ్చు, ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు, ఐస్ కావాలనుకుంటే ఐస్ కూడా చేసుకోవచ్చు. మనకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు.
ఈ విధంగా మొత్తం డబ్బాలో పోసేసుకున్నాక స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఉంది, ఇంకా కొంచెం ఉంది, అది వేరే గిన్నెలో స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా స్టోర్ చేసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో బాక్స్లో అట్లా పోసేసుకొని ఈ విధంగా స్టోర్ చేసుకుంటే కనుక మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఖాళీ అయితేనే స్టోర్ చేసుకుంటే కనుక మనం వర్షాకాలం, శీతాకాలం వచ్చినప్పుడు మనకి ఎలా కావాలనుకుంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టోర్ చేసుకోవాలి.